హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. సన్న కారపూస ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక గిన్నె నిండా శనగపిండి, ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి, అలాగే ఒక స్పూన్ దాకా వాముని వేయించి మెత్తగా పొడి చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి అయితేనే మనకి సన్న కారపూస ఆ ప్లేట్లో నుంచి కిందకి దిగుతుంది. వాము కానీ వేసుకుంటే మనకి మధ్యలో అడ్డు అడ్డుపడిపోయి సన్న కారపూస అనేది నూనెలోకి దిగదండి. దానిలోకి ఒకటిన్నర స్పూన్ దాకా కారము, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఇవంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, ఆయిలే పీల్చకుండా సూపర్ వస్తుందండి. ఒక మూడు స్పూన్ల దాకా నూనెని వేడి చేసి వేసుకుంటే మనకి సన్న కారపూస బాగా గుల్లగా క్రిస్పీగా సూపర్ వస్తాయండి. ఆ వేడి నూనెని బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వాటర్ వేసి అయితే మురుకుల పిండి అంత గట్టిగా కాదు కానీ కొంచెం లూజ్గానే ఒత్తుకోవాలండి. ఎందుకంటే మనకి సన్న కారపూస అనేది చిన్న బొక్కలు, అవి మనం గట్టిగా పిసుక్కుంటే కిందికి దిగదనమాట. కొంచెం వాటర్ కానీ పిసుక్కుంటేనే మనకి మురుకుల గొట్టంలో నుంచి ఆ చిన్న బొక్కల్లో నుంచి బాగా ఈజీగా మనకి ఆయిల్లోకి అయితే దిగిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకొని మురుకుల గొట్టంకి అయితే ఆయిల్ రాసేసి ఆ చిన్న బొక్కలు ప్లేట్ వేసేసుకొని ఈ పిండిని ఒక ముద్ద దాకా మురుకుల గొట్టంలో పెట్టేసి డైరెక్ట్గా ఆయిల్లో అయినా ఒత్తుకోవచ్చు, లేదా ప్లేట్లో ఒత్తుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవచ్చు అండి. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తాను. చూడండి ఎంత బాగా, ఎక్కువ టైం పట్టదండి, వేసినంతసేపటికే మనకి సన్న కారపూస అనేది ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా అచ్చులు అచ్చులుగా మొత్తం ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ సన్నకారపూసతో మనం మిక్చర్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా నోట్లో వేయంగానే కరిగిపోతున్నాయండి, అంత టేస్టీగా వచ్చాయి. మనకి సన్నకారపూస ఎక్కువ టైం పట్టదండి ఫ్రై అయ్యేదానికి, వేసి ఒక రెండు నిమిషాలకే ఫ్రై అయిపోతుంది. ఇలా అంతా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పైన గార్నిషింగ్గా ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేయించి పెట్టాను. చూసేదానికి భలే ఉన్నాయి కదా, ఆయిల్ ఏమి పీల్చకుండా క్రిస్పీగా సూపర్గా వచ్చాయండి. మీరు నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవును.
ఈజీగా కారపూస అయితే రెడీ, మా పిల్లల స్నాక్స్కి రెడీ. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి.
నీ మాట విని
మీరు ట్రై చేయండి. ఎంత ఈజీగా ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా కారపూస, చాలా క్రిస్పీగా కూడా ఉందండి.
మళ్ళీ ఆ మళ్ళీ
ట్రై చేయండి, సూపర్ ఉంది. బాయ్.